ఏంటండి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట ఐసీజేలోనో అక్కడేదో విచారణ చేయిస్తాం అది అన్నారు. కానీ ఆయనకు అన్ని సౌకర్యాలు సమకూరుతున్నాయట, ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏది లేదట. ఇక్కడ అమెరికా వ్యాపారం అమెరికా చేసుకోవచ్చు. ఈ ప్రపంచ పోలీసు రేపు పొద్దున మన జోలికి రాకుండా ఉంటాడన్న గ్యారంటీ ఏమన్నా ఉందా అంబాసిడర్ గారు? ఎందుకంటే more than 3 decades your high commissioner, ambassador and hold several positions.
నమస్కారం. ముందుగా మీకు, తర్వాత తోటి ప్యానలిస్టులకు, మన ప్రేక్షకులకు నమస్కారం. అయితే ఇప్పుడు మన పెద్దిరెడ్డి గారు మొదట ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ గారి గురించి చెప్పింది అదైతే మర్చిపోదాం, అదేదో పొలిటికల్ టాక్ అది అయిపోవచ్చు. కానీ ఈ వెనిజువేలా ప్రెసిడెంట్ను అకస్మాత్తుగా కంట్రీ మీద దాడి చేసి లిఫ్ట్ చేసి అమెరికాకు తీసుకెళ్ళి అక్కడ ఆయన్ను మీరు అన్నారు కదా, ఏదో ఒక స్పెక్యులేషను, ఒక రూమర్స్ ఇవన్నీ వచ్చేసి ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి, అన్ని ఫెసిలిటీలు కల్పించి, అన్ని అరేంజ్మెంట్స్ ఏదంటారు అండర్ the table అన్ని ఇవన్నీ మాటలు జరగడం బట్టి ఓకే సరెండర్ అయిపోయినట్టు ఎన్ని వస్తున్నాయో అది కరెక్ట్గా కాదు అని అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు న్యూయార్క్ తీసుకెళ్ళగానే ఆ ప్రెసిడెంట్ను, ఆ ప్రెసిడెంట్ వైఫ్ను ఎక్కడ పెట్టారు? ఆ డిటెన్షన్ సెంటర్లో. అక్కడ ఉండేది ఎవరు? నార్కోటిక్స్, గ్యాంగ్స్టర్స్, మర్డరర్స్, అటువంటి వాళ్ళను ఎక్కడైతే అంటే మినిమం ఫెసిలిటీస్ లేని ప్లేస్లో పెట్టారో ఆయన అక్కడ తీసుకెళ్లారు. అంటే the very first step అంటే మనం అనలైజ్ చేస్తే అయితే ఈ స్పెక్యులేషన్కు, ఈ ఊహకు, తర్వాత ఈ రూమర్స్కు అంత కరెక్ట్ కాదని తెలుస్తున్నది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు వచ్చి నన్ను తీసుకెళ్ళు, నీకు దమ్ముంటే అది కొట్టేది ఏదో ఉంటుంది కదా, అది అంటే విర్రవీగిన మాటలతో ఏదైతే అన్నాడో అంటే నికోలస్ మదురో అనుకుంటాడు ట్రంప్ ఏదో అనేస్తున్నాడు, కానీ ఇంత సాహసించి మా కంట్రీకి వచ్చి నా ప్యాలెస్లోకి ఇన్వైట్ చేసి నన్ను తీసుకుపోగలుగుతాడా అనేది ఒక విధంగా, తర్వాత పబ్లిక్ కన్సంప్షన్ కూడా మరి వీరుడు ధీరుడు లెక్క చూపించుకోలే అది అన్నాడు, అది ఒకటి సంగతి. బట్ ఆల్మోస్ట్ 6 months నుంచి ఈ ప్రిపరేషన్ జరుగుతున్నట్టు మనకు ఇప్పుడు తెలుస్తుంది. అంతకుముందు కూడా అన్నాడు ట్రంప్ 1-2 సార్లు, ఎందుకనంటే some serious big action is going to take place ఏదో అన్నాడు. డీటెయిల్స్ ఏమైనా ఇస్తారా అని అంటే పత్రికల వాళ్ళకు ఎవరికి ఇప్పుడేమేమి చెప్పము, అవన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నాడు. సో అంటే మొదటి నుంచి ఏదైతే ప్లాన్ వేస్తున్నాడో అది మదురోను అరెస్ట్ చేసి తీసుకుపోవాలనే ప్లాన్ తోటే ఉన్నాడు. అయితే ఇప్పుడు దీనివల్ల ఏది అయితే ఈ అరెస్టులు జరిగి ఇప్పుడు తీసుకెళ్ళాడో అదైతే ఎక్కడైతే మన న్యూయార్క్ డిటెన్షన్ సెంటర్ పెట్టారో, అఫ్ కోర్స్ ఈ రోజు మళ్ళీ అక్కడ ట్రయల్ మొదలవుతుంది ఆ కోర్టులో. అది what ever conspiracies ఏదైతే ఎలిగేషన్స్ ఇప్పుడైతే పెట్టారో ఇప్పుడు అమెరికన్స్, ఏది నార్కో టెర్రరిజం అనేది, తర్వాత ఈ డ్రగ్స్ గురించి, ఏదైతే ఈయన సప్లై చేయటం అవుతుంది, తర్వాత ఆర్మ్స్, అమ్యునిషన్స్, తర్వాత వేరియస్ ఈ ఎలిగేషన్స్ మామూలుగా పెడుతూనే ఉంటారు, అది అయిపోతుంటుంది, అది నడుస్తూనే ఉంటుంది. బట్ దీనివల్ల ఇటువంటి ఘటన జరగడానికి మనం మొన్న అంటే నిన్న అది మన ట్రంప్ చేసిన ఒక స్పీచ్లో క్లియర్గా he has come out, Monroe Doctrine 2-0. అంటే మన్రో డాక్ట్రైన్ అంటే what is that అని మనం అనుకుంటే 1823లో అప్పుడు జేమ్స్ మన్రో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే Western Hemisphere is for America, as simple as that. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో కాలనీస్ అన్నీ ఇండిపెండెంట్ అయిపోయి స్పెయిన్కు తర్వాత పోర్చుగల్ వాళ్ళ నుంచి వీళ్ళంతా ఇది లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఇండిపెండెంట్గా తయారవుతున్నప్పుడు మిగతా అదర్ కంట్రీస్ కూడా అంటే ఇంక్లూడింగ్ రష్యా కూడా మళ్ళీ వాళ్ళను ఏది స్పెయిన్, పోర్చుగల్ను వాళ్ళ కాలనీస్ వాళ్ళకి ఇప్పించేటట్టు లేకపోతే వాళ్ళ ప్రాబ్లం పెంచుకునేటట్టు అమెరికన్ ప్రాబ్లం తగ్గించుకునేటట్టు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన కాంగ్రెస్లో అనౌన్స్ చేశాడు ఓపెన్గా. This is the doctrine, we are going to follow it. America surroundings కానీ అమెరికా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఏరియాలో కానీ అదర్స్ ఇంటర్ఫియర్ కాకూడదు, మెయిన్లీ యూరోపియన్స్, ఎందుకంటే అప్పుడు యూరోపియన్సే కదా కాలనీస్ ఏర్పరచుకున్నది. సో దాని పాలసీ ప్రకారం ఆయన కొంతవరకు అమెరికన్ డామినెన్స్ లేకపోతే ప్రామినెన్స్ ఏర్పరచుకోవడం జరిగింది. నిన్న కాక మొన్న ట్రంప్ ఇచ్చిన స్పీచ్లు కూడా అదే అన్నాడు, this is doctrine, Monroe Doctrine 2-0 అని అంటే America is going to have dominance on this sphere. కానీ అది దాన్ని బట్టి మనం చూసినట్లయితే అదొక్కటే కాదు, ఇది Western Hemisphere, Latin American countries, American surroundings ఉన్న నైబర్స్ మీద ఆధిపత్యానికే కాదు. Trump there are few reasons. ఇప్పుడు మనం ముందు బుష్ని కూడా చూసినప్పుడు ఇది ఇరాక్ మీద, సద్దం హుస్సేన్ మీద, లిబియా మీద, గడాఫ్ మీద ఇవన్నీ వాళ్ళైతే ఏది చేశారో దాని వెనక బోల్డ్ అంత ప్లానింగ్ ఉంటుంది, సింపుల్ కాదు. అమెరికా అంతా ఏంది డిఫెన్స్ అంత వార్ ఎకానమీ, వాళ్ళ వెపన్స్ అన్ని టెస్ట్ చేసుకుంటారు. వాళ్ళ వెపన్స్తో పాటు వాళ్ళ ఏదైతే డామినెన్స్ ఉన్నదో రిసోర్సెస్, ఇప్పుడు మెయిన్ థింగ్ అక్కడ కనుక వెనిజువేలాలో ఆయిల్ లేకపోతే, ఆయిల్ ఏంటంటే almost 20% of the world oil resources in Venezuela. కాకపోతే వాళ్ళు అన్ఫార్చునేట్గా ఏంటంటే not even 1% కూడా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసి అమ్ముకుని దాన్ని అనుభవించలేకపోతున్నారు. దాన్ని because of whatever local issues and then domestic. అయితే ఆయిల్ మీద కాను, వాళ్ళ రిసోర్సెస్ మీద కాను, Trump basically business man. So ఆయన మొదట అన్నాడు, మూవంటే ఆయిల్ కంపెనీస్ ఉన్నాయి, they will go American companies, they will exploit and then they will create wealth for whom? Create for America, nothing but. So అటువంటి ఆలోచనతో అది పెట్టుకొని తర్వాత ఏదో
అమెరికాకి వెల్త్ క్రియేట్ చేస్తారా, అల్లుడికి కూతురికి వెల్త్ క్రియేట్ చేస్తారా సార్?
న్యాచురల్గా వాళ్ళదే ఫ్యామిలీనే. ఇప్పుడు ఈవెన్ కాంగ్రెస్లో, అమెరికన్ కాంగ్రెస్లో పెద్ద డిస్కషన్ అవుతున్నది, America make America great again కాదు, make Trump and family rich again, మోర్ రిచ్, అదే అవుతుంది.
make అల్లుడు great again అయి ఉండొచ్చు.
కాబట్టి ఆ అక్యుజేషన్స్ వస్తున్నాయి. ఇది దీని కాన్సిక్వెన్సెస్ చాలా సీరియస్గా ఉంటాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది కానీ ఆ రీజనల్ కాన్ఫ్లిక్టే కాకుండా ఇంటర్నేషనల్ కూడా Trump what message he wants to send, అదొకటి. ఇంత ఇవన్నీ యాక్షన్స్ తీసుకొని కూడా ఇంకొక రీజన్ ఎలా ఉంటుందంటే Trump himself is in trouble. Jeffrey Epstein files అన్ని సీరియస్గా వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ కాంగ్రెస్లో ఇంపీచ్మెంట్ తయారవుతుంది. సో వీటన్నిటిని ఓవర్కమ్ కానీ ఎన్ని డైవర్ట్ చేయడానికి ఇది ఒక సీరియస్ యాక్షన్. తర్వాత నెతన్యాహు ఒకటే సపోర్ట్ చేసింది ఇజ్రాయెల్, మిగతా ఏ కంట్రీస్ అవుట్రైట్గా సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు నెతన్యాహు కూడా ఫేస్ చేస్తున్నాడు అక్కడ కరప్షన్తో. వారు కనుక స్టాప్ అయిపోతే ఇమీడియట్గా ఆయన చేస్తారు.
ఆయన్ని కూడా ఇట్లానే లిఫ్ట్ చేసి తీసుకొస్తారా సార్? లిఫ్ట్ చేసి తీసుకొచ్చి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ముందు ప్రవేశపెడతారా?
ఎవరిని?
నెతన్యాహు మీద కూడా ఛార్జెస్ ఉన్నాయి కదా, ఆయన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతారా మరి?
You are right. అదే నెతన్యాహు వేరే కంట్రీస్ పోకుండా ఒక అమెరికాకి రాగలుగుతున్నాడు అంటే అమెరికాలో అరెస్ట్ చేయరు, మిగతా ఎక్కడ పోయినా చేయొచ్చు అనేది international court of justice decision ప్రకారం ఉన్నది కాబట్టి ఆయన is not going anywhere. అంటే అదే చెప్తాను, వీళ్ళిద్దరు తప్ప మిగతా ఏ కంట్రీ కూడా ఈవెన్ ఇంక్లూడింగ్ బ్రిటిష్, ఏది మన యూకే వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. వాళ్ళు ఏంటంటే న్యూట్రల్గా ఉన్నారు. స్పెయిన్ అండ్ then మన ఫ్రాన్స్ అయితే అవుట్ రైట్గా చెప్తున్నాం it's unjustified, it's illegal, it's unlawful అనేసింది.
right
అంటే ఇప్పుడు కొంతవరకు ట్రంప్ సెల్ఫ్ సర్వైవల్ గురించి ఒకటి, అమెరికన్ డామినెన్స్ గురించి ఒకటి, ఏది ఈ మిగతా ఎలిగేషన్స్ అన్ని secondary, but oil he wants to resources అన్ని క్యాప్చర్ చేయడానికి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి మెసేజ్, ఇప్పుడు ఈ మిగతా అన్నారు కదా మన పెద్దిరెడ్డి గారు, చుట్టుపక్కల ఉన్న neighbour countries, small small countries ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడు కొలంబియా ఉన్న ప్రెసిడెంట్, కొలంబియన్ ప్రెసిడెంట్ అప్పుడే వార్నింగ్ ఇచ్చేసిండు. తర్వాత ఇప్పుడు బ్రెజిల్ ప్రెసిడెంట్ కూడా ఒకసారి వార్నింగ్ ఇస్తుండు. మళ్ళీ ఇప్పుడు అది కూడా అంటే no country is safe if we want, మేము కనుక తలుసుకుంటే అంటే ఏమన్నా చేయగలుగుతాం, ఆ ప్రెసిడెంట్ని ప్యాలెస్ నుంచి లిఫ్ట్ చేయగలుగుతాం, ఏమన్నా చేయగలుగుతాం అనే మెసేజ్ మన ట్రంప్ పంపిస్తుంది.
రైట్ రైట్ అంబాసిడర్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఒకసారి పాపారావు గారి దగ్గరికి వెళ్దాం. Sir, colonel Gaddafi and Saddam Hussein వీళ్ళకి చంపేసినట్టే వెనిజులన్ ప్రెసిడెంట్ని కూడా చంపేసే ప్రమాదం ఏమన్నా కనిపిస్తుందా? ఎందుకంటే మేము సర్వాధికులం, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే ఒక విపరీత పెడధోరణిని ఇంకా కూడా ఇంకా ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా వెనకటి కంటే ఆటవిక మధ్యయుగాల నీలి నీడలు వాళ్ళ మీద ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేసిన